హాయ్ అండి, welcome to vaddisdairy. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే నేను ఇంకా evening vlog చేసుకుంటున్నానండి. సాయంత్రం పూట చేసుకునే పనులు అయితే ఇవి. చాలాసేపు బద్దకించి పడుకునే ఉన్నాను. అంతలోకి మబ్బు పట్టేసింది. మళ్ళీ కరెంటు పోయిందంటే వాటర్ ఉండవు కదా అని ఇప్పుడే వాటర్ వస్తున్నాయి అన్నమాట. కరెక్ట్గా మాకు ఈవినింగ్ 3కి అలా వస్తాయన్నమాట. బిందెలో ఉన్నాయి కానీ కొంచెం సగమే ఉన్నాయి, ఎందుకులే మరలా అని ఆ వాటర్ బయట వంపేద్దాం అనుకున్నాను. కానీ మరలా షింక్లో వంపితే డస్ట్ అంతా పోద్ది కదా అని షింక్లో వంపనమాట. వంపేసి ఇవ్వండి వాటర్ అయితే పట్టుకుంటున్నాను. వాటర్ పట్టేసుకున్నామంటే కొంచెం మబ్బుగా ఉంటుంది, వాతావరణం మూడు బాగుంటలేదు కదా. ఇలా ఉంటే మరలా నీళ్ళు లేకపోయినా బాధ వంటకని ఒక బిందె పట్టుకుంటాను. ఆ తర్వాత ఇంకా టీ పెట్టుకుందాం కదా అని పాలైతే తీసి పాలు పిల్లలకి కాసేద్దాము అని కాయడానికి వేరే గిన్నెలో పోసుకుంటున్నాను. టీ పెట్టుకుందాం కదా అని ఇంకా టీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఓ ప్రక్కనేమో పాలు, ఒక ప్రక్కన టీ పెట్టుకుంటున్నాను. చాలాసేపు రోజంతా బద్ధకంగానే ఉంది. యూట్యూబ్ చూస్తుంటే, యూట్యూబ్ చూడడం వల్ల ఏదో ఒక వీడియో చూస్తాం కదా, వాళ్ళు చేసుకునే పనులు చూసి మనకు కూడా చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ వచ్చి మనం కూడా పనులన్నవి చేసుకుంటాం కదా. అలాగే నేను కూడా అన్నమాట. ఇదిగోండి టీకి ఏమో షుగర్ వేసుకుని అలాగే టీ పౌడర్ వేసుకుని టీ అన్నది పెట్టేసుకుంటున్నాను. సాయంత్రం పూట టీ మార్నింగ్ సాయంత్రం అంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల నేను టీ అన్నది తాగుతానండి. టీ త్రాగేసి అప్పుడు ఏ మిగతా పనులు ఏమైనా చూసుకుంటాను అనమాట. అలాగే నేను టీ మరిగేలోపు ఇవ్వండి ఇవన్నీ చిందరవందరగా ఉన్నాయి కదా అని ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అలాగే డ్రై ఫ్రూట్స్ ఏమో వీటిలో ప్యాకెట్లు అలాగే ఉంచేసాను, వెయ్యాలండి. ఐస్ క్రీమ్ చేద్దాం కదా అని ఎప్పుడో డీమార్ట్లో తీసుకున్న ఐస్ బౌల్స్ అన్నమాట. అదే అవి కూడా చేయట్లేదు. ఏదో కొంచెం నీరసంగా ఉండడం వల్ల అలా పనులన్నీ పెండింగ్ పడిపోయి ఉంటున్నాయి. డ్రై ఫ్రూట్స్ ఏమో ఈ కాయల్లో వేద్దాము అని అనుకుంటున్నాను, అలా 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 వదిలేస్తున్నాను అనమాట, వేయలేకపోతున్నాను. ఈరోజు ఎలాగైనా వేసేయాలి అని తీస్తున్నాను అనమాట. అంతలోపు టీ మరుగుతుంది. టీ మరుగుతుంది అని టీకి కాసేపు మరగనిచ్చి ఇలాగా మరిగితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా తాగుతానులేండి నేను. కాసేపు పొంగొచ్చిన వెంటనే దింపేసుకుంటాను, ఒక్కొక్కసారి మరగనిస్తాను అనమాట. ఇలా మరిగిన తర్వాత వడగట్టేసుకుని టీ అన్నది తాగేస్తాను అనమాట.
టీ తాగేస్తే చాలా మబ్బుగా ఉంది, బయట చాలా బట్టలు ఉన్నాయన్నమాట. బట్టలు కూడా తీయాలి. ఇదిగోండి టీ అన్నది అయితే పెట్టేసుకున్నాను. ఒక 10 మినిట్స్ కూర్చుని అలా టీ తాగుతాను అనమాట. టీ తాగేసి ఇదిగో బట్టలన్నీ అవి ఉన్నాయి కదండి, బట్టలన్నీ ఆరేసాను అనమాట. బట్టలన్నీ తీసేస్తే కొంచెం మనకి టెన్షన్ అన్నది వదులుతుంది. ఇదేమో ఇన్వర్టర్ వాటర్ తెస్తాం కదా ఇన్వర్టర్కి, ఆ వాటర్ బాటిల్ కోసం అందులో వేసాము. ఇది చిన్న బౌల్ ఉంటే అందులో మనీ ప్లాంట్ వేసాను. మనం మీకు ఒకసారి చిక్కుడు గింజ చూపించాను కదండి, ఆ చిక్కుడు గింజ ఇందులో వేస్తే ఇదిగోండి ఎలా అన్నది వచ్చింది. ఇది ఒకటైతే పందికొక్కులు అవి లాగేసినాయి అన్నమాట ఒక చెట్టుని. ఇంకొక చెట్టు ఉంది, ఇది ఎండ వల్ల అలా వాడిపోయింది, కానీ మళ్ళీ వాటర్ వేస్తే బాగా వస్తుంది. శంఖం పూలు అవి అన్నమాట. ఇంకోండి ఈవినింగ్ పిల్లలు రాకముందు అయితే ఇల్లు ఇలా ఉంటుంది, వాళ్ళు వచ్చిన తర్వాత మరీ వరస్ట్గా ఉంటుంది. వాళ్ళని వెళ్ళి తీసుకొచ్చేసాను, బట్టలు అవి లోపల పెట్టేసి తీసుకొచ్చిన తర్వాత క్యారేజీలు కడిగేసి వాళ్ళకి ఈవినింగ్ ఇంకా తినడానికి ఇంట్లో ఏం స్నాక్ చేయలేదని దోశల పిండి ఉంటే దోశలన్నీ వేసేసి వాళ్ళకి ఇద్దాము అని దోశలు వేస్తున్నాను అనమాట. ఈరోజు ఇంతేనండి, ఒక చిన్న వీడియో, ఈవినింగ్ టైం రొటీన్ అనమాట. ఇంకా ఈవినింగ్ అంటే ఇలాగే ఉంటుంది. ఇంకా వంట చేయాలి నైట్కి, ఇంకా రైస్ పెట్టుకుని ఏదో ఒక కర్రీ చేయాలి కదండి. ఈవినింగ్ అయితే నేను ఈ టైము అంతా 6, 5:30కి అలా వచ్చి తీసుకొచ్చి ఇంకా అలా దోశలు వేసేస్తున్నాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. వీటిలోకి నేను ఏ కారం పొడి లేకపోతే పచ్చళ్ళు అవి ఉంటాయి కాబట్టి అవి వేసేసి ఇచ్చేస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Please subscribe.